హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వబోతున్నానండి. నేను తెలుసుకున్న అప్డేట్ మీకైతే అందించబోతున్నాను. అది ఏమన్నా అంటే, మొన్న రీసెంట్గా ఒక సర్వే అయితే జరిగింది కదండి. అదేనండి, 75 పేజెస్తో కలిపి ఉన్న ఒక డిజిటల్ కార్డు సర్వే అని చేశారు కదా. ఆ డిజిటల్ సర్వేకి సంబంధించిన వివరాల్లో కొన్ని అయితే మనకి తెలిసినాయండి. కొన్ని విషయాలు అయితే మనకు తెలిసినాయి. చాలామంది వాటికి సంబంధించిన వివరాలు అందించినప్పుడు ఒక్కొక్క ఇంట్లో 2-3 పెన్షన్స్ ఉంటాయి కదా. ఆ పెన్షన్ వివరాలన్నీ కూడా చాలామంది అందించే ఉంటారు నాకు తెలిసి. దానికి సంబంధించిన అప్డేట్ ఏమంటే, ఇప్పుడు ఒకటే ఇంట్లో వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారు ఉంటారు, సాధారణ పెన్షన్ తీసుకుంటున్న వారు ఉంటారు. కొంతమందికి ఒక భయం అయితే పట్టుకుందండి. ఏమనంటే, ఇప్పుడు మేము వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాము, మా పాపకి వికలాంగుల పెన్షన్ వస్తుంది, లేదంటే మా బాబుకి వస్తుంది, మాకు వస్తుంది, అలాగా 2 పెన్షన్స్ తీసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. అంతేకాకుండా సాధారణ పెన్షన్ నాకు వస్తే మా బాబుకి కానీ, మా పాపకు కానీ, మా హస్బెండ్కి కానీ, మా భార్యకి కానీ ఎవరికైనా కావచ్చు, ఒక వికలాంగుల పెన్షన్ తీసుకుంటూ ఇంకొక సాధారణ పెన్షన్ తీసుకోవచ్చా మా కుటుంబంలో? అలా తీసుకుంటుంటే మేము సర్వేలో ఆ వివరాలన్నీ అందించాము కదా, ఒకవేళ మా పెన్షన్స్ ఏమైనా ఒకటే అందులో కట్ చేస్తారా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వాటికి సంబంధించిన సందేహాలు కూడా చాలామందికి ఉన్నాయండి. మనకు తెలిసిన వివరాల ప్రకారం ఒకే రేషన్ కార్డులో సాధారణ పెన్షన్ తీసుకుంటూ వికలాంగులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళకి ఎలిజిబుల్లేనండి, ఇబ్బంది ఏమి లేదు, వాళ్ళ పెన్షన్ ఏ ప్రాబ్లం ఉండదు. ఒక సాధారణ పెన్షన్ తీసుకుంటూ ఒక వికలాంగుల పెన్షన్ తప్పకుండా తీసుకునే అవకాశం ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఒకే కుటుంబంలో ఒకటే రేషన్ కార్డు మీద సాధారణ పెన్షన్ 2 కనుక తీసుకుంటున్నట్లయితే ఒక పెన్షన్ కట్ చేస్తారండి. ఇక వికలాంగుల పెన్షన్ అంటారా, ఒకే కుటుంబంలో ఎంతమంది అయినా సరే వికలాంగులు ఉంటే వాళ్ళకి ఎలిజిబుల్లేనండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక వితంతు పెన్షన్ తీసుకుంటూ కూడా, లేదంటే కనుక ఒక ఒంటరి మహిళా పెన్షన్ తీసుకుంటే కూడా ఆ ఇంట్లో వికలాంగుల పెన్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే అది సపరేటు, ఇది సపరేటు, కంపల్సరీ వస్తాయండి, దానికి దీనికి సంబంధం లేదు. ఒకటే కుటుంబంలో ఒకటే రేషన్ కార్డు మీద 2 సాధారణ పెన్షన్ తీసుకోకూడదు, అది ఎలిజిబుల్ కాదు అని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి పక్కాగా. ఒకటే రేషన్ కార్డు మీద ఒకటే కుటుంబంలో సాధారణ పెన్షన్లు ఒకటే తప్పితే ఎక్కువగా ఉంటే కనుక కట్ చేస్తారంట. ఇక వికలాంగుల పెన్షన్ ఎన్ని ఉన్నా కానీ ప్రాబ్లం లేదు. అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, మీకు కంపల్సరిగా గవర్నమెంట్ పెన్షన్ అంటే గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యి ఆ పెన్షన్ తీసుకుంటూ ప్లస్ ఈ ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళకైతే ఎలిజిబుల్ కాదంటండి. వాళ్ళ పెన్షన్ అయితే కట్ చేసేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ సర్వీస్ పెన్షన్ వస్తుంది కాబట్టి ఇంక ఈ పెన్షన్తో సంబంధం ఉండదు. వాళ్ళకి ఎటువంటి ఉపాధి ఉండదనే కదా గవర్నమెంట్ నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ ఇచ్చేది. మళ్ళీ ఇటువంటి పెన్షన్లు కూడా తీసుకుంటే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నిజంగా అర్హులు ఎవరైతే ఉంటారో అసలు ఒక పెన్షన్ కూడా రాని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ అందాలంటే కనుక ఈ పెన్షన్లు అనేవి రెండు రెండు పెన్షన్లు, అంటే అటు గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్, ఇటు ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళల్లో ఆసరా పెన్షన్ కట్ చేసేస్తారు. ఇకపోతే మనకి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే అయితే జరుగుతుంది కదా. చాలామందికి ఒక డౌట్ అయితే ఉండిపోయిందండి. స్థలం ఉన్న వాళ్ళకే చేస్తున్నారా ఇప్పుడు సర్వే, లేదంటే స్థలం లేని వాళ్ళకి కూడా కలిపే చేస్తున్నారా సర్వే అని చాలామంది అయితే డౌట్స్ ఉన్నాయి. ప్లస్ నన్ను కూడా చాలామంది అడిగారు. ఇప్పుడు స్థలం ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కలిపే చేస్తున్నారండి సర్వే. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్పులో స్థలం ఉన్న వాళ్ళకి మాత్రం డబ్బులు ఇస్తారు. నెక్స్ట్ ట్రిప్లో ఆల్రెడీ సర్వే చేసిన వాళ్ళ లిస్ట్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ట్రిప్లో మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన స్థలము ప్లస్ డబ్బులు అన్నీ కలిపి ఇస్తారండి రెండో ట్రిప్లో. ఇంకా మళ్ళీ మళ్ళీ సర్వే అనేది చేయకుండా ఈ సర్వే మాత్రమే ముగిస్తారు. ఈ సర్వేతో మాత్రమే కంప్లీట్ చేస్తారండి. ఇంక ఇళ్ళకి సంబంధించిన సర్వేలు అయితే ఇందిరమ్మ ఇళ్ళ సర్వే అయితే కంప్లీట్ కావస్తుందండి. ఈ పాటికే కంప్లీట్ అవ్వాలి. ఎందుకంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఫస్ట్ వీక్లోనే ఈ లిస్ట్ అంతా వచ్చేస్తుందని చెప్పారు. కానీ కొన్ని చోట్ల సర్వే చాలా నిదానంగా సాగటంతో కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఒకవేళ కనుక మీ వద్దకి ఇంకా సర్వేకి రాకపోతే అధికారులు, మీరే అధికారుల దగ్గరికి వెళ్ళి సర్వే చేయించుకోండి. ఈ సర్వే చేసేవాళ్ళు ఎక్కడెక్కడో ఉండరు కదండి, మీ వార్డ్ మెంబర్సే కదా. గట్టిగా అంటే మీ దగ్గరలోనే ఉంటారు, మీకు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గరికి సర్వేకి రాకపోతే మీరే వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని మీ ఇళ్ళ వద్దకు రమ్మని చెప్పని రిక్వెస్ట్ చేయండి. వాళ్ళే వచ్చి మిమ్మల్ని అయితే సర్వే చేసుకొని, అంటే సర్వే చేసి ఫొటోస్ అయితే తీసి వాటిని అప్లోడ్ చేస్తారు ఆ యాప్లో. ఇంతగానో ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే అయితే జరగదు. తర్వాత ఖాళీ స్థలం లేని వాళ్ళకు కూడా ఇవ్వాలి అంటే కనుక ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పుడేనండి ఆ సర్వే అనేది కంప్లీట్గా ఇప్పుడే చేస్తారు. ఇప్పుడే ఆ వివరాలన్నీ కూడా నమోదు చేస్తున్నారు. మీరైతే మిస్ అయితే కనుక మీరైతే నేను చెప్పిన పని చేయండి, తప్పకుండా మీ పేర్లన్నీ నమోదు చేయించుకోండి. మళ్ళీ వస్తారేమో, తర్వాత స్థలం లేని వాళ్ళ కోసం మళ్ళీ సర్వే చేస్తారేమో అనుకోవద్దండి. ఒకటేసారి సర్వే జరుగుతుంది, అది కూడా అందరికీ కలిపి ఇప్పుడే జరుగుతుంది సర్వే. అదైతే గుర్తుపెట్టుకొని దయచేసి మీ అందరికి దగ్గరికి ఎవరైనా రాకపోతే మీరే స్వయంగా వెళ్ళి కమిటీ మెంబర్ల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే వస్తారు మీ ఇంటి వద్దకే, సర్వే చేయించుకోండి.
సో ఇందిరమ్మ ఇళ్ళకి మనం సెలెక్ట్ అయ్యామని ఎలా తెలుస్తుంది, మన పేర్లు అనేవి ఎలా రిలీజ్ చేస్తారు, మనం ఎలిజిబుల్లా కాదా అనేది ఎలా చెప్తారు మనకి అనేది మీరైతే చాలామంది నన్ను అడుగుతున్నారండి. ఎప్పుడు వస్తాయి ఆ లిస్ట్ అని చెప్పని చాలామంది అడుగుతున్నారు. ఆ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మేము లిస్టు చూసుకోవచ్చా అనేది కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్ అనేది కమిటీ మెంబర్స్ దగ్గరే ఉంటుందండి. మీకైతే మీ పేర్లు ఎలా రిలీజ్ చేస్తారు అంటే ఈ గ్రామ సభల ద్వారా ఈ మీటింగ్స్ అయితే ఏర్పాటు చేస్తారండి. దాని ద్వారా ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఆఫ్లైన్ ద్వారా కూడా మీకైతే అనౌన్స్ చేస్తారు. అంటే గ్రామ సభలు నిర్వహిస్తారు కదండి, అక్కడ లిస్ట్ అయితే పెడతారు ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు అనేది. ఆ పేర్లతో సహా పేపర్ ద్వారా అక్కడ లిస్ట్ అయితే అనౌన్స్ చేస్తారండి. అక్కడ లిస్ట్ పెడతారు కూడా కంపల్సరీగా. మీరేం కంగారు పడకండి, ఎటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గ్రామ సభల ద్వారా ఈ పేర్లు అయితే అనౌన్స్ చేస్తారంట. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరి డౌట్స్ క్లియర్ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. ఇంకేదన్నా డౌట్ ఉంటే తప్పనిసరిగా మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేను. మీ అందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులోనే ఉంటున్నా. మీరు అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి నేను సమాధానం వెంటనే ఇస్తున్నాను. మీరే అర్థం చేసుకోండి, చాలామంది వీడియోస్ పెడతారు కానీ వాళ్ళకి వెంటనే సమాధానం అనేది రాదు. ఒకవేళ అందులో మీరు డౌట్స్ ఏమన్నా వాళ్ళని అడిగినా కానీ వెంటనే రిప్లై అనేది రాదు. కానీ మనం అలా కాదండి, ఎవరూ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇస్తున్నాను. సో మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటి డౌట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. Thank you.